తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
సరోజా మేడం గారు ఒక ప్రశ్న అడుగుతున్నారు. థర్డ్ I మాస్టర్స్కి కర్మలు ఉండవు అంటారు కదా, అది ఎంతవరకు నిజమో దాన్ని వివరించండి అని వారి యొక్క ప్రశ్న. థర్డ్ I masters అంటే ఎవరంటే, విశ్వమంతా నేనే ఉన్నాను, నేను తప్ప వేరేది లేదు, అంతా నేనే, నేనే అంతా, అహం బ్రహ్మాస్మి అన్న స్థితిలో ఉన్నవాళ్ళు. అంటే వాళ్ళు వాళ్ళకి అండ్ విశ్వాన్ని వేరువేరుగా చూడరు. ఇది అర్థం కావాలంటే మీకు ఒక స్టోరీ తెలియాలి. శివభక్తుడైన భక్త కన్నప్ప శివుడికి అతను ఒక వేటగాడు అనమాట. అడవిలో జంతువులను వేటాడి బతికే ఒక వృత్తిలో జీవిస్తుంటాడు. అతను శివుడికి జింక మాంసం తెచ్చి పెడతాడు. పెడితే పార్వతీదేవి అంటది, ఏంటి అపచారం, వాడు నీకు మాంసం పెట్టాడు అంటది. అనగానే అతను ఏమంటాడంటే, అతను తాడే మాస్టరు, అతను ఏం చేసినా అది కరెక్టే అంటాడు. అతను థర్డే మాస్టర్ అని మీరు ఎలా చెప్పగలరు, మీరు దాన్ని నిరూపించాలంటది. అతనికి తన శరీరమైనా పక్క శరీరమైనా ఒకటే, అవసరమైతే తనని తీసివ్వగలడు, ఆ స్థితిలో ఉన్నాడు కాబట్టి అతను చేసింది దోషం అవదు అంటది, అంటాడు ఆయన పరమేశ్వరుడు. సరే నిరూపించమని ఒక పరీక్ష పెడతారు. కావలిస్తే నువ్వే చూడని అక్కడ శివలింగానికి ఉన్న రెండు కళ్ళు ఉంటాయి. ఆ రెండు కళ్ళల్లో ఒక కన్ను నుంచి రక్తం కారుతూ ఉంటుంది. మీరు ఇదంతా భక్త కన్నప్ప అన్న సినిమాలో చూసి ఉండొచ్చు. అప్పుడు శివుడు ఏం చేస్తాడంటే దాని నుంచి రక్తం రప్పిస్తాడు. రప్పించగానే వెంటనే కన్నప్ప ఏం చేస్తాడు, మాంసం అంటే జింక తెచ్చాను, ఇప్పుడు నీకేం చేయాలి నేను, ఓహో కన్ను కావాలి అంతే కదా అని చెప్పేసి ముందే ఆయనకు ఆలోచించకుండా బాణంతో తన కన్ను పీకి అక్కడ పెట్టేస్తాడు. చూసావా అతను ఎంత గొప్పవాడో, అందుకని అతను తడే మాస్టర్ అనబడతాడు అని పరమేశ్వరుడు అంటాడు. అప్పుడు పార్వతి అంటది, అతనికి ఆల్రెడీ ఒక కన్ను ఉంది కాబట్టి ఇంకోటి ఇచ్చాడు, అది కూడా తీయ అప్పుడు చూద్దాం అంటది. అప్పుడు పరమేశ్వరుడు రెండో కన్ను నుంచి కూడా రక్తం రప్పిస్తాడు. రప్పించగానే అప్పుడు భక్త కన్నప్ప ఏమని బాధపడతాడు తెలుసా అండి, మొదటి కన్ను ఒక కన్ను అంటే ఇచ్చాను, రెండో కన్ను కూడా ఇచ్చేస్తాను, అది పెద్ద విషయం కాదు, మూడో కన్నుకి ప్రాబ్లం వస్తే నేను ఎక్కడి నుంచి తేను అని ఆలోచిస్తాడండి. అయినా అందరికీ మూడు కళ్ళు ఉంటాయి అన్నావు కదా, అప్పుడు చూద్దాంలే, మూడో కన్ను వస్తే నాకు మూడో కన్ను ఇచ్చేస్తానని చెప్పేసి ముందే వెనక ఆలోచించకుండా తన రెండో కన్ను కూడా పీకి శివుడికి పెట్టేస్తాడు. చూసారా, ఇది డైవర్ట్ అయిపోయింది. దీన్ని భక్తి యోగం వాళ్ళు ఏం చేశారంటే క్యాప్చర్ చేసి శివుడికి అంత భక్తిగా మనం సమర్పించాలని పెట్టారు. కానండి ఇది అసలు ఇది భక్తి యోగం కాదు, ఇది జ్ఞానయోగం.
అంటే కన్నప్ప థర్డ్ I లెవెల్లో ఉన్నాడు, అక్కడ తనది అవసరమైతే ఇస్తాడు, అవసరమైతే తీసుకుంటాడు. ఆ స్థితిలో ఉన్న వాళ్ళకి కర్మలు అంటాం. ఈ చిన్న లాజిక్ని పట్టుకొని ఎలాగైతే మన ధర్మ మార్గంలో, న్యాయ మార్గంలో, చట్టంలో లూప్ హోల్స్ ఉన్నాయి, అవి పట్టుకొని లాయర్స్ వీళ్ళని కాపాడుతుంటారు, దొంగల్ని డెకాయిట్లను కాపాడుతుంటారు. అలాగా ఈ స్పిరిచువల్ చట్టంలో ఉన్న ఈ లూప్ హోల్ని, అంటే థర్డ్ I మాస్టర్స్కి కర్మలు అంటవు అన్న ఉన్న దాన్ని పట్టుకొని చాలామంది నేను థర్డ్ I మాస్టర్ని, నేనేం చేసినా చెల్లుతుంది అని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు.